తెలంగాణలో అట్లాగే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పథకం రాబోతోంది అనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ ప్రచారం మీద రీసెంట్గా ఏపీఎస్ఆర్టీసీ స్పందించింది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మీద ఎటువంటి నిర్ణయం ఇప్పటివరకు తీసుకోలేదని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఏ మేరకు భారం పడుతుంది అనే దాని మీద పూర్తి వివరాలతో ప్రభుత్వానికి నివేదిక అందించామన్నారు. ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. మరోవైపు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు ఏపీఎస్ఆర్టీసీ ఎండీ తెలిపారు. అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ చేసుకుంటే 10% రాయితీ వస్తుందన్నారు. మరో 4 నెలల్లో 1500 కొత్త లగ్జరీ బస్సుల్ని అందుబాటులోకి తీసుకురానుంటే తెలిపారు. త్వరలో అంటే ఈ రోజు నుంచి కూడా డోర్ డెలివరీ, పికప్, లాజిస్టిక్ సేవలను అందుబాటులో తీసుకొచ్చానంటూ తెలిపారు. టీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు దీని గురించి తెలియజేశారు. ఇక నుంచి లాజిస్టిక్ సేవల్ని ఆర్టీసీ ద్వారా నిర్వహిస్తామన్నారు. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ వెబ్సైట్ ద్వారా తమను సంప్రదిస్తే డోర్ పికప్ కూడా చేసుకుంటామన్నారు. ప్రస్తుతం దీని మీద పైలట్ ప్రాజెక్టుగా విజయవాడలో ప్రారంభించామని, త్వరలోనే విస్తరిస్తామని తెలిపారు.